Hello hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే బ్లాగ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, నేను ఎలా ఛానల్ పెట్టానో నాతో పాటు చాలామంది ఛానల్ పెట్టారు. కానీ మనం చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే అది తర్వాత చెప్తాను. కానీ ఇప్పుడు యూట్యూబ్ ఆయన సో మనకైతే ఒక రెగ్యులేషన్ రూల్స్ అనేవి తెచ్చిపెట్టేశారనమాట. ఈ మధ్యకాలంలో ఏంటి అంటే మంచి కంటెంట్ ఉన్న ఛానల్ని మాత్రమే యూట్యూబ్ తీసుకుంటుందన్నమాట. సో వేస్ట్ కంటెంట్ ఉన్న ఛానల్స్ని అన్నిటిని కూడా డిలీట్ చేస్తుందంట. నాకు కూడా నిన్నటి వరకు తెలియదండి. నిన్నే నైట్ వచ్చేసరికి మాధురి గారి వీడియో అయితే చూశానన్నమాట. అప్డేట్ ఏంటి అనేసి చూసేసరికి ఈ విధంగా ఉందన్నమాట. ఏం లేదండి, మంచి కంటెంట్ అయితే ఉండాలి, లాంగ్ వీడియోస్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో చాలా చక్కగా వివరించారు ఆ సిస్టర్ అయితే. చాలామంది లైవ్లే చేస్తూ ఉంటారు. లైవ్లు ఎక్కువగా చేయడం వలన ఉపయోగం ఏంటి అనేసి కూడా ఆవిడ ఒక క్వశ్చన్ అయితే వేశారు మనందరినీ, అంతే కొత్త యూట్యూబర్స్ని. ఆవిడ ముందు నుండి చెప్తున్నారనమాట, అలా కాదు, ఇలా లాంగ్ వీడియోలు అప్డేట్ చేస్తూ ఉండండి, ఓన్లీ షార్ట్ వీడియో పైన అలాగే లాంగ్ లైవ్ల మీద ఉండకండి అనేసి ముందు నుండి ఆవిడ చెప్తూనే ఉన్నారు. కాకపోతే కొంతమంది వినేవాళ్ళము, కొంతమంది పట్టించుకోపోయే వాళ్ళము. కానీ ఇప్పుడు వచ్చేసరికి అలా కాదండి, కంటెంట్ మంచిగా ఉంటేనే ఛానల్ ఉంటుంది, లేదంటే పోతుందన్నమాట. లైవ్లు చేయడం వలన ఓన్లీ వాచ్ అవర్ కంప్లీట్ అయినంత వరకు మనకి ఉపయోగపడుతుందండి. లైవ్లు ఎక్కువగా చేసినట్టుగా అయితే గంటలు గంటలు కూర్చోవాలన్నమాట. సో మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా అయిపోయిన లైవ్లు అయితే ఎవరూ చూడరు. అదే లాంగ్ వీడియోలు అప్లోడ్ చేసినాము అంటే మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే ఇంకా ఫ్యూచర్లోనే ఎవరో ఒకరు చూస్తూనే ఉంటాయి. వాటికి వచ్చేసరికి ఎంతో కొంత ఇన్కమ్ వస్తూనే ఉంటుంది అనమాట. చాలా బాగా వివరించారు ఆ సిస్టరు, నాకైతే చాలా నచ్చిందనమాట. అలాగే నేను కూడా ఆ సిస్టర్ చెప్పినట్టుగా ఏం చేశాను అంటే షార్ట్ వీడియోస్ ఓన్లీ ఎక్కువగా పెట్టేసాను అనమాట, లాంగ్ వీడియోలు అస్సలు పెట్టలేదన్నమాట. అలాగే లైవ్లు కూడా చాలా ఎక్కువ పెట్టేసేదాన్ని వాచ్ అవర్ కావాలి అనేసి. కానీ మనం ఛానల్ పెట్టినప్పటి నుండే లాంగ్ వీడియోలు షార్ట్ వీడియోలు అయితే పెట్టుకుంటూ పోవాలన్నమాట. మన ఓన్ కంటెంట్ ఉన్నట్టుగా అయితే జనాలు మెచ్చుకుంటారు, నచ్చుకుంటారంట. సో ఇవేమీ తెలియకుండా ఛానల్ని అయితే హడావుడిగా స్టార్ట్ చేసి చాలామంది ఎవరో ఏదో చేశారు కదా అంటే వాళ్ళు షార్ట్ వీడియో చేశారు కదా మనము షార్ట్ వీడియో చేసేద్దాం, అలాగే వాళ్ళు లైవ్ చేస్తున్నారు కదా మనము లైవ్ చేసేద్దాం అన్నట్టుగా వెళ్ళిపోయామన్నమాట. సో ఫ్యూచర్ గురించి ఆలోచించలేదు. సో ఎవరైనా కొత్తగా ఛానల్ పెడుతున్నాము అంటే మాత్రం క్లారిటీగా చెప్తున్నానండి, సొంతంగా పెట్టండి, కానీ ఓన్ కంటెంట్ పెట్టండి అండ్ మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయండి, షార్ట్ వీడియోలు పెట్టండి, అలాగే లాంగ్ వీడియోలు కూడా పెట్టండి. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండేని అప్పుడే వన్ ఇయర్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేది వస్తుంది. లేకపోతే మాత్రం చాలా కష్టము, లేదంటే నాలాగే ఇబ్బంది పడతారు.
అండ్ ఈ ఛానల్లో ఇప్పటికీ కష్టపడుతున్నానే కానీ ఈ ఛానల్ ఉంటుందో పోతుందో అనేది నాకే నమ్మకం లేదనమాట. ఎందుకంటే నేను ఫస్ట్లోనే వచ్చేసరికి నా ఓన్ కంటెంట్ షార్ట్ వీడియోకి అండ్ లాంగ్ వీడియోకి ఇచ్చేదాన్ని. కానీ మధ్యలో ఏమైందంటే అందరూ చేస్తున్నారు కదా అన్నట్టుగా నేను కూడా షార్ట్ వీడియోలకి అండ్ మంచి మంచి మ్యూజిక్లు, కామెడీ డైలాగ్స్ ఇలాంటివన్నీ తీసుకున్నాను. కొన్ని మ్యూట్లోకి వెళ్ళిపోయాయి అనమాట. అండ్ నా ఛానల్ ఉంటుందా లేదా అనేది నాకే క్లారిటీ లేదు, కానీ కష్టపడుతూ ఉన్నానన్నమాట. సో చేతిలో విద్య అనేది ఎక్కడికి పోదనమాట. ఎందుకంటే ఈ ఛానల్ రన్నింగ్ చేస్తే అండ్ ఇది ఉంటే లక్కీ అని, లేకపోతే అయితే లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఎడిటింగ్ నేర్చుకున్నాను, వాయిస్ ఓవర్ నేర్చుకున్నాను, వీడియో ఎలా అప్లోడ్ చేయాలనేది నేర్చుకున్నాను కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఛానల్ పెట్టి మరి నా ఛానల్ నేను చాలా చక్కగా గ్రోత్ అనేది చేసుకుంటాననే ఒక నమ్మకం ఉంది. కాకపోతే అప్పటి వరకు అంటే ఛానల్ ఏం అవ్వకపోతే లక్కీ అని, ఛానల్ ఏదైనా అయితే మాత్రం రెండో ఛానల్కి మళ్ళీ ట్రై చేస్తానన్నమాట. సో నా గురించి వదిలిపెట్టేయండి, మీరు మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టారు అంటే ఓన్ కంటెంట్తో ఓన్ షార్ట్ వీడియోతో చేస్తూ ఉండండి అండ్ చాలా మంచిదన్నమాట.
అండ్
అలాగే లైవ్ల కోసం కూడా ఎక్కువ పరిగెత్తుకో ఉండకండి, ఎందుకంటే లైవ్ల్లో గంటలు గంటలు కూర్చోవాలంటే మామూలు మాటలు కాదు. అలాగే ఆ లైవ్ల్లో కూడా ఇంకేం మంచి కంటెంట్ ఉంటే కూర్చోవాలన్నమాట. ఆ లైవ్ల్లోనూ కూడా ఎలా ఉంటుందంటే ఏం కూర చేశారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇవే మాటలు ఉంటాయి అన్నమాట. వచ్చే వాళ్ళతో ఇవే మాటలు మాట్లాడుతూనే ఉండాలన్నమాట. సో మంచి కంటెంట్ అయితే ఉంటేనే ఆ ఛానల్ ఉంటాయి అంట, లేకపోతే డిలీట్ చేస్తారంట. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే లైవ్లకి వెళ్ళి నీకు గిఫ్ట్ ఇచ్చాను, నాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి అనేసి అంటున్నారు. ఆ గిఫ్ట్ల వల్ల ఏం ప్రయోజనం ఉండదండి, ఓన్లీ సబ్స్క్రైబ్ చేస్తారు, ఇంకో పది రోజుల తర్వాత అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అంతేనమాట. మన వీడియోలు కూడా ఎవరు ఏం చూడరు. మన ఓన్ కంటెంట్ అయితే మాత్రం చాలా మంచిది. సో చాలామంది మనకి ఇష్టపడి ఛానల్ని సబ్ చేసుకుంటే మన వీడియోలు కానీ ఏవైనా చూస్తూ ఉంటారు. కానీ నాకు సబ్స్క్రైబ్ చేయండి, మీకు సబ్స్క్రైబ్ చేస్తాము, నాకు గిఫ్ట్ ఇవ్వండి, మీకు గిఫ్ట్ ఇస్తాము, దీనివల్ల ప్రయోజనం అయితే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.